రాష్ట్రంలో పొత్తులపై పార్టీ అధిష్టానం సరైన సమయంలో స్పందిస్తుందన్నారు బీజేపీ ఏపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి. జనసేన ఇప్పటికీ తమ మిత్రపక్షమే అని అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో పోటీకి బీజేపీ సిద్ధంగానే ఉందన్నారు. గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు ప్రత్యేక హోదా కాకుండా స్పెషల్ ప్యాకేజీను స్వాగతించారని, వెంకయ్య నాయుడుని తీసుకొచ్చి సన్మానం కూడా చేశారన్నారు. అదే పద్ధతిని ఇప్పుడున్న వైఎస్ జగన్ కూడా పాటించాలి, కానీ ఆయన పాటించడం లేదన్నారు. ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాల్లో పోటీకే తాము సిద్ధంగా ఉన్నామని అన్నారు పురంధరేశ్వరి. అన్ని చోట్ల పార్టీ కార్యాలయాలు కూడా ప్రారంభించామన్నారు. ముఖ్యమంత్రి జగన్ దేనికి సిద్ధమయ్యారో చెప్పాలంటున్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరితో మా ప్రతినిధి నరసింహారావు ఫేస్ టు ఫేస్.
ఏపీలో తాజా రాజకీయ పరిణామాలపై ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు బీజేపీ ఏపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి మనతో పాటు ఉన్నారు. మేడం, అన్ని పార్టీలు ఎన్నికలకు సమాయత్తం అవుతున్నాయి, బీజేపీ ఏ విధంగా ముందుకు వెళ్తుంది?
బీజేపీ కూడా సమాయత్తం అవుతుందండి. మీరు చూసినట్లయితే మన ఫిబ్రవరి ఒకటో తారీఖున ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాల్లో కూడా మేము ఆల్రెడీ మా పార్లమెంట్ ఎన్నికల కార్యాలయాన్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. విధాలా కూడా భారతీయ జనతా పార్టీ ముందుకు వెళ్తుంది. పొత్తులు పక్కన పెట్టి, అంటే పొత్తు ఉంటుందా లేదా అనేది పైన నాయకత్వం నిర్ణయిస్తుంది కాబట్టి కింద క్షేత్రస్థాయిలో పార్టీ ఆర్గనైజేషన్గా సంస్థాగతంగా ఏ విధంగా స్ట్రెంగ్తన్ అయ్యింది చేసుకోవాలి, అండ్ కింద మా స్ట్రాటజీ ఏ విధంగా ఉండాలి అనేటువంటి వివిధ అంశాల మీద వివిధ స్థాయిలో మేము రెగ్యులర్గా కూడా మీటింగ్స్ పెట్టుకుంటున్నాం.
మేడం, నూట డెబ్బై ఐదు అసెంబ్లీకి సంబంధించి ఇరవై ఐదు ఎంపీకి సంబంధించి ఆల్రెడీ క్యాండిడేట్లు ఎవరు ఉంటారో అప్లికేషన్కి సంబంధించి ఏ విధమైన రెస్పాన్స్?
నేను మంచి రెస్పాన్స్ ఉందండి మాకు. చాలా పెద్ద ఎత్తున యాక్చువల్లీ అప్లికేషన్స్ రావడం జరిగింది. త్రీ మెన్ కమిటీని మేము కింద జిల్లాల వరకు కూడా మేము పంపించాము. సో that అక్కడ సంస్థాగత పరమైనటువంటి అంశాలు, రాజకీయపరమైనటువంటి అంశాలు, అదేవిధంగా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటారో కూడా వారి పేర్లు ఊరినే చూచాయిగా ఉజ్జాయింపుగా తీసుకోమని దగ్గర దగ్గర మూడు వేల అప్లికేషన్స్ రావడం జరిగింది. కనుక స్పందన అయితే కార్యకర్తల నుండి బాగుంది.
పొత్తులకు సంబంధించి ఫైనల్ డిసిషన్ అధిష్టానం అని చెప్తున్నారు. మీ మిత్రపక్షమైనటువంటి జనసేన మాత్రం ఆల్రెడీ రెండు సీట్లను కూడా అనౌన్స్ చేయడం జరిగింది. అంటే ఎలా చూస్తారు మేడం?
నో, జనసేన తోటి మేమెప్పుడు మా పొత్తు తెగిపోయిందని మేము అనలేదు. లేదా జనసేన కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీతో మేము మిత్రపక్షంగా లేము అని కూడా వారు కూడా చెప్పలేదు. కనుక మేము మిత్రపక్షంగానే ఉన్నాము, ముందుకు వెళ్తున్నాము. అయితే పైన నాయకత్వం జనసేన తోటి చర్చిస్తారు. అదేవిధంగా జనసేన కాకుండా ఇంకా పైన ఉన్నటువంటి పొత్తుల గురించి మా అధిష్టానం నిర్ణయం తీసుకుంటే తీసుకున్న వెంటనే మీకు తెలియజేస్తాం.
క్యాడర్ అంతా కూడా ఎదురు చూస్తుంది ఎప్పటి వరకు ఎప్పటిలోగా డిసిషన్ తీసుకుంటారు అనేది.
నో, అది డెఫినెట్గా అన్ని అంశాలు కూడా బేరీజ్ వేసుకోవాలి కదా. వారు నిర్ణయం చేసినప్పుడు సరి అయినటువంటి సమయంలో నిర్ణయం జరుగుతుంది, సరి అయినటువంటి సమయంలో దాన్ని వ్యక్తపరచడం కూడా జరుగుతుంది.
జగన్ కూడా సిద్ధం అంటూ ఉన్నారు ఎన్నికలకి, ఏం చెప్తారు మేడం?
దాని మీద మేము చెప్పాల్సింది ఏముందండి, మీరు వారిని అడగాలి ఏ విధంగా సిద్ధమయ్యారని. దేనికి సిద్ధం అనేది భారతీయ జనతా పార్టీ ఇవాళ వేస్తున్నటువంటి ప్రశ్న. ఇంకా ఇంకా అవినీతి చేయటానికి మీరు సిద్ధమవుతున్నారా? భూ మాఫియా, మద్యం మాఫియా, ఇసుక మాఫియా, మట్టి మాఫియా చేయటానికి మీరు సిద్ధమవుతున్నారా? మరి అన్ఎంప్లాయిడ్ ఉపాధి లేనటువంటి యువతని ఏ విధంగా మీరు మోసం చేశారో ఇప్పుడు మళ్ళీ మోసం చేయడానికి మీరు సిద్ధమవుతున్నారా? అభివృద్ధి లేని రాష్ట్రంగా ఇవాళ ఆంధ్ర రాష్ట్రాన్ని గుర్తిస్తున్నటువంటి సందర్భంలో అభివృద్ధికి వచ్చేటప్పటికి ఆంధ్ర రాష్ట్రాన్ని మళ్ళీ తిరిగి మోసం చేయడానికి మీరు సిద్ధమవుతున్నారా? దేనికి సిద్ధమవుతున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం ఇవ్వాలి.
అయితే ఏది ఏదైతే ఆ ఎన్నికలకు సంబంధించి బీజేపీ సమాయత్తం అవుతుందంటూ కూడా పురందేశ్వరి చెప్తూ ఉన్నారు. ప్రధానంగా ఒకవైపు పొత్తులు ఎలాగున్నా కూడా పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయడానికే ప్రస్తుతం మేము కృషి చేస్తున్నామంటూ కూడా అటు పురందేశ్వరి అయితే చెప్తూ ఉన్నారు. రిపోర్ట్స్ వెంకట్తో నరసింహారావు, Ten TV, Vijayawada.